హాయ్ అండి, good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫిమేల్గా, ఫిమేల్ అయితే మేల్గా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. ఈ రీడింగ్ మీకు యాక్యురేట్గా రావాలని ఆ గాడ్ బ్లెస్సింగ్స్తో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుండి ఒక 5 కార్డ్స్ అయితే తీస్తాను. ఈరోజు రీడింగ్లో మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఎనర్జీస్ ఎర్లీ మార్నింగ్ ఎలా ఉన్నాయో చూద్దామండి. యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ యొక్క ఎనర్జీస్ పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. ఓం నమః శివాయ. 1 2 3 4 5. ఈ కార్డ్స్ అయితే ఇలా పక్కన పెట్టేద్దామండి. కార్డ్స్లో అయితే ఏమొచ్చిందో చూద్దామండి. హార్ట్ బ్రేక్ వచ్చింది. స్టార్టింగ్లో మీ పర్సను మీతో అయితే హ్యాపీగా ఉండేవారండి. ఇలా సెలబ్రేషన్స్ చేసుకుంటూ చాలా హ్యాపీగా ఉండేవారండి తను. తర్వాత మీ లైఫ్లో చారియట్ కార్డ్ వచ్చిందండి. సెలబ్రేషన్స్ ఇవన్నీ ఈ గొడవలకు దారి తీయడాలు, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్స్ కావడము, మీ పర్సను మీ లైఫ్లోకి థర్డ్ పార్టీ లైఫ్లోకి జగిలింగ్ అనేది చేయడము, తను యుద్ధాలు చేసుకుంటూ ఇలా థర్డ్ పార్టీ వారిని మిమ్మల్ని కాదనుకొని మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారండి. కానీ అక్కడ కూడా మీ పర్సన్కి అయితే హార్ట్ బ్రేక్ కార్డ్ అనేది వచ్చింది. ఫాస్ట్లో మీతోటి చాలా ఎమోషనల్గా, సంతోషంగా, అందమైన జీవితాన్ని చూసే మీ పర్సను థర్డ్ పార్టీ వారి యొక్క డబ్బుకి, అక్కడ ఉండే ఫ్యామిలీ, ఫ్రెండ్స్ సెలబ్రేషన్స్కి మీ పర్సన్ అయితే మీ దగ్గర వండుకుంటూ కూడా థర్డ్ పార్టీ వారితోటి అంటే మీ దగ్గర థర్డ్ పార్టీ దగ్గర వండుకుంటూ మిమ్మల్ని ఎమోషనల్గా చీటింగ్ అనేది చేసుకుంటా మీ పర్సన్ అయితే అటు ఇటు జగిలింగ్ అనేది ఫాస్ట్లో చేయడం అనేది జరిగిందండి. తను మీ లైఫ్లో ఉన్నారు, థర్డ్ పార్టీ లైఫ్లో కూడా ఉన్నారు. కానీ మీకైతే మీ లైఫ్లో ఉన్నట్టుగానైతే మీ పర్సన్ అయితే మిమ్మల్ని నమ్మించి ఒక ఎమోషనల్ డ్రామా అనేది అయితే మీ ముందు ప్లే చేసిండు. మీరేమనుకున్నారంటే మా పర్సన్ గుడ్ పర్సనే అని మీరు అనుకున్నారు. కానీ తను మీతోటి వండుకుంటేనే మిమ్మల్ని చీటింగ్ చేసుకుంటూ థర్డ్ పార్టీతో స్పెండ్ చేయడం అనేది అయితే జరిగిందండి ఫాస్ట్లో.
మీరేమో తనని నమ్ముకుంటూ మా పర్సన్ గుడ్ పర్సన్ అది ఇదని, అంటే తను మీకు చూపెట్టే క్యారెక్టర్ ఒకటి, తను ఇన్నర్గా ఉండేది ఒకటి. అంటే తను ఏదైనా చీట్ చేసైనా కానీ అది ఎమోషనల్గా తనకి కన్వీనియంట్గా ఉండేలాగా మీ పర్సన్ అయితే మార్చుకునేవారండి. అందువల్ల మీరు మీ పర్సన్ అయితే చాలా హార్ట్ఫుల్గా నమ్మేవారు. అందుకు కారణం ఏంటంటే ఈ సిచ్యువేషన్ రావడానికి నేను కాదు బాధ్యుణ్ణి, వాళ్ళు చేయబట్టి ఇట్లా అయిపోయింది సిచ్యువేషను, వాళ్ళే చేయడం వల్ల ఇలా జరిగింది, కానీ నేనైతే గుడ్ పర్సన్ అని మీ పర్సన్ అయితే మీ వరకు వచ్చేసరికి తను మీ దగ్గర చెప్పేది ఒకటి, మీ గురించి ఇతరుల దగ్గర చెప్పేది ఒకటి. మీ దగ్గరనేమో మీ దగ్గర ఎమోషనల్గా ప్లే చేస్తూ నువ్వు ఇట్లా మంచిదానివి అది ఇది అని అనుకుంటానేమో మీతోటి వర్క్ అంతా చేయించుకోవడానికి మీకు ఒక రకంగా చెప్పేది. మీ దగ్గర నుంచి బయటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు మా పర్సన్ ఇట్లా, మా పర్సన్ నన్ను ఇంటికి రా అంటే తనకి ఇంట్లోకి ఏదైనా సామాన్ తీసుకురామని ఏది అడిగినా ప్రతిదీ, అదే ఒకవేళ లవర్స్ అయిన అనుకోండి, తను నన్ను ఇది ఇలా అడుగుతుంది అలా అడుగుతుందని చెప్పడం అన్నమాట. అంటే మీ దగ్గర ఒకటి ప్లే చేయడము డ్రామా అనేది, మీ గురించి అదర్స్ దగ్గర మీ పర్సన్ అయితే మీ గురించి అలా చేయడం, అది మీకు తర్వాత అనేది తెలిసింది. తెలిసి మీకైతే హార్ట్ బ్రేక్ అనేది అయ్యిందండి. అందువల్ల మీకు మీ పర్సన్కి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది అయితే వచ్చింది. అందువల్ల మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోయారు. మరి మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే మీ పర్సన్ ఆల్రెడీ నెగిటివ్ పర్సన్ అండి. తన ఎనర్జీస్ అయితే పాజిటివ్గా లేవు. కానీ ఇప్పుడు ఏమైనా చేంజ్ అయ్యాయా, మరి అలానే ఉన్నారా, మళ్ళీ మీతోటి మీ పర్సన్ అయితే ప్యాచప్ అయ్యే అవకాశాలు ఉన్నాయా లేవా అని అయితే చూద్దామండి. మళ్ళీ ఒక 5 కార్డ్స్ అయితే తీసి వాటికి క్లారిఫికేషన్లు అనేది చూద్దాం. మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా చాలా చీటింగ్ అయితే చేశారండి. ఎంత అంటే మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా అన్ని విధాలుగా మీ పర్సన్ అయితే మోసం అనేది చేశారు. మీ బాధ ఎలా ఉంటుందంటే ఇట్లా ఈ కత్తులు పెట్టి మొత్తం ఇలా పొడి చేసిన లాగానైతే మిమ్మల్ని అయితే చీటింగ్ అనేది చేసి థర్డ్ పర్సన్స్ దగ్గరికి మీ పర్సన్ అయితే మీకు చాలా హార్ట్ బ్రేక్ అనేది చేసి వెళ్ళడం అనేది జరిగిందండి. మీ పర్సన్ ఒక ప్లేయర్ అండి. అంటే మీతోటి వండుకుంటేనే ఒక సినిమా అనేది మీకు చూపించేసి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని సైలెంట్గా మీ నుండి ఎస్కేప్ అయ్యి అదర్ పర్సన్ లైఫ్లోకి ఎంట్రీ అనేది ఇచ్చారండి. అది ఎలా ఉంటుందంటే సైలెంట్గా అది కత్తి పెట్టి, అది తేనెకు కత్తి పెట్టి పూసిన విధంగా చేసేసిల్లండి. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ మరి ప్రజెంట్ ఎలా ఉన్నాయి, వారి గురించి మీరేమనుకుంటున్నారు అనేది నెక్స్ట్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేసి చూద్దామండి.
మళ్ళీ ఒక 5 కార్డ్స్ అయితే తీద్దామండి. పర్సన్ యొక్క ఎనర్జీస్ యూనివర్స్ పాజిటివ్గా రావాలి. వ్యూవర్స్ యొక్క పర్సన్స్ తనలో పాజిటివ్ థింకింగ్ అనేది ఉండాలి. వ్యూవర్స్ వారిపైన చాలా ఎమోషన్స్ అనేటివి పెంచుకున్నారు. 1 2 3 4 5 అండి. వీటిని ఇలా పక్కన పెట్టేసి రీడింగ్ అనేది చేసుకుందాం. ఇలా అయితే కార్డ్స్ వచ్చాయండి. మీ పర్సన్ థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకోవడం అనేది జరిగిందండి. తను ఒక డెవిలిష్ ఎనర్జీలోకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ పర్సన్కి వారి దగ్గర నుంచి హార్ట్ బ్రేక్ అనేది ఇలా జరిగిందండి. మీ పర్సన్ మీకు ఏదైతే చేశారో థర్డ్ పర్సన్స్ కూడా అలాగే మీ పర్సన్కి ఇలా చేశారు. అందువల్ల మీ పర్సన్కి ఎలా అనిపిస్తుంది అంటే కత్తులు పెట్టి పొడి చేసినలాగా అనిపిస్తుందండి. అలానే కావాలండి మీకు చేసిన దానికి. మిమ్మల్ని ఎలా చేశారో నమ్మక ద్రోహం, ఎమోషనల్గా, మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా మిమ్మల్ని నష్టపరిచారండి మీ పర్సన్. ఇప్పుడు మీ పర్సన్కి కూడా థర్డ్ పర్సన్స్ ఇలానే చీటింగ్ అనేది చేయడం అనేది చేశారు. తనకి ఇప్పుడు మీరైతే గుర్తుకొస్తున్నారు. అందువల్ల ఏస్ ఆఫ్ కప్స్ పట్టుకొని మళ్ళీ మీతోటి సన్ కార్డ్ వచ్చింది, the moon card వచ్చిందండి. నేను సన్ కార్డ్ అన్నాను, సారీ, మూన్ కార్డ్ వచ్చింది. తను మళ్ళీ మీతోటి సెలబ్రేషన్స్ చేసుకోవాలని, మళ్ళీ మిమ్మల్ని ఒక క్వీన్ ఆర్ కింగ్ లాగా చూసుకోవాలని అయితే ఇప్పుడైతే అనుకుంటున్నారు. అంటే థర్డ్ పార్టీ దగ్గర తగిలిన ఎమోషనల్ గాయాలకు, అక్కడ జరిగిన చీటింగ్కు, మోసానికి మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారండి. తను మళ్ళీ మీకైతే మీతోటి రీయూనియన్ కావాలని, ప్యాచప్ కావాలని అయితే అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ అయితే చాలా మిమ్మల్ని మీ పర్సన్ ఎలా ఎమోషనల్గా చీటింగ్ అనేది చేయడం చేశారో వారిని కూడా వారి పర్సన్ అలానే చేశారు. వాళ్ళు ఎంతో ప్రేమించిన థర్డ్ పార్టీ వారు, ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మీ పర్సన్కి మీకు మధ్యన ఉన్నవారు థర్డ్ పార్టీ అండి. అది ఎమోషనల్గా అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉంటారు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీగా థర్డ్ పార్టీ కింద వర్తిస్తారు, ఫ్రెండ్స్, లేకపోతే మీ ఇద్దరి మధ్యకి ఉన్న ఏదైనా సిచ్యువేషన్ కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్గా అనేది అయితే వర్తిస్తుందండి. కానీ మీకైతే మీ పర్సన్ అయితే చాలా నమ్మక ద్రోహం అనేది చేశారు. తను మళ్ళీ ఇప్పుడు మీకైతే ఇలా లవ్ ఆఫర్ అయితే చేస్తున్నాడు. తను మళ్ళీ మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటున్నారండి. తిరిగి మీతోటి ప్యాచప్ కావాలని మీ పర్సన్ అయితే చాలా తన మనసులో మీకు చేసిన దానికి కూడా రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారు. కానీ ఇది ప్రాక్టికల్గానే అనుకుంటున్నారండి. తన అంటే అది ప్రాక్టికల్, తన మనసులో ప్రాక్టికల్గా జరిగినట్టు ఊహించుకుంటున్నారు. కానీ అది దానికి మీ దగ్గరికి రావడానికి ఇలా బాటలు గిట్లా అయితే ఏమి ఇంకనైతే మీ పర్సన్ అయితే ఏం చేయట్లేదు. తన మనసులో మట్టుకు మాత్రమే అనుకుంటున్నారు. తనతోటి మేము అంటే మీరు ఫాస్ట్ పర్సన్స్ కదా అండి, మీరు మీ పర్సన్. అలా అయ్యేసరికి తను మీతోటి అది వరకు స్పెండ్ చేసిన క్షణాలు అవన్నీ తనకి గుర్తుకు రావడం, మేము ఆ లైఫ్లో అట్లా ఉండేవాళ్ళము, ఇలా చేసేవాళ్ళము, మా పర్సన్ నేను షాపింగ్ వెళ్ళే వాళ్ళము, మేము ఫుడ్ తినే దగ్గర, తనకి ఇప్పుడు తన పనులు తను చేసుకునేటప్పుడు ప్రతి దానికి మీరైతే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. అందువల్ల తనకి ఈ లైఫ్కి ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర ఉన్న లైఫ్ కంటే మీ లైఫ్ మీతోటి ఉన్న లైఫే చాలా బాగుందని అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఏం చేసినా భరించాలి కదండి. అందుకని మీతోటి ఉన్న లైఫ్ అనేది అయితే మీ పర్సన్కి చాలా బాగా అనిపిస్తుందంట. తనకి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనిపిస్తుందంట. తనకి మీ దగ్గర ఉంటే కూడా ఎంజాయ్ చేయడానికి మీ పేరు యూజ్ చేసుకొని మీ పర్సన్ అయితే అదర్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని చీటర్గా చేసేసి చూపెట్టి కూడా తను ఎంజాయ్ చేయొచ్చు కదా. అందుకు మీ పేరు అయితే చాలా మీ పర్సన్ అయితే యూజ్ చేసుకునేవారు. అందుకని తనకి అన్ని విధాలుగా ఆల్ ఇన్ వన్గా మీరైతే యూజ్ అయ్యారు. మిమ్మల్ని ఎలా చేశారంటే ఆల్ ఇన్ వన్గా యూజ్ అయిన మిమ్మల్ని మీ పర్సన్ use it throw out లాగా చేసేసిల్లండి. ఒక టిష్యూ పేపర్ మాదిరిగా క్లోజ్ చేసేసిల్లు మీ పని, అలా చేసేసారు. తను మళ్ళీ మీతోటైతే మీకు అపాలజీ చెప్పాలని, మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. కానీ మళ్ళీ తను మీతోటి రీయూనియన్ అనేది అయినా కానీ తను మళ్ళీ మీ దగ్గర ఏదైనా ఏ చిన్న హార్ట్ బ్రేక్ అయినా మీకు పాస్ట్లో ఎలాంటి సిచ్యువేషన్స్ అయితే చూపెట్టారో అలాంటి సిచ్యువేషన్స్ అయితే మళ్ళీ చూపెట్టేసి మిమ్మల్ని విక్టమ్గా చేసేసి మళ్ళీ థర్డ్ పార్టీ దగ్గరికి అయితే మళ్ళీ జంప్ అవుతారండి మీ పర్సన్. అలాంటి పర్సన్ అండి. అంటే జగిలింగ్ చేస్తాడు. తనకి ఎలా అంటే ఎటు దిక్కు బాగుంటే అటు దిక్కు బెండ్ అయ్యే టైప్ అన్నమాట. అదేదో అంటారు కదా, ఏ గోడ మీద నిల్చున్న పిల్లు టైపు, ఇట అట అని జంపు జగిలింగ్ చేసుకుంటా మీ పర్సన్ అయితే ఉంటారండి. కాకపోతే మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీ person big cheater and player. ఎక్కడ తనకి కంఫర్టబుల్గా ఉంటే అటువైపు ఉండే పర్సన్ అండి. తనకి ఎదుటి వాళ్ళు ఏమైపోయినా కూడా తనకు అవసరం లేదు. థర్డ్ పార్టీని కూడా తనేమో లవ్ తోటి తన మీద ఎఫెక్షన్ తోటి అనేది తను చూజ్ చేసుకోలేదు. జస్ట్ తనను తను సేవ్ చేసుకోవడానికి, తన ప్రొటెక్షన్ కోసము, అంటే తన ఎంజాయ్మెంట్, తన ఆర్థిక అవసరాల కోసము, తన ఫిజికల్ నీడ్ కోసము అనేది మాత్రమే థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకునే పర్సన్ మీ పర్సన్. మీ పర్సన్ మెంటాలిటీ ఎట్లుంటుందంటే ఇది లేకుంటే అది, అయితే ఇది లేకుంటే ఇంకొకటి, అలాంటి తత్వం ఉన్న పర్సన్ అండి మీ పర్సన్ అయితే. కానీ నాకు పాజిటివ్ ఫీలింగ్స్ వచ్చాయి మీ పైన, నేను మళ్ళీ మీ లైఫ్లోకి వస్తానైతే అంటారు. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి రాకుండానైతే ఉండరండి, కంపల్సరీ వస్తారు. ఎందుకంటే చాలా రోజులు ఎవరైనా కలిసి ఉండరు కదా, థర్డ్ పార్టీ కదా. థర్డ్ పార్టీ అంటే మీరు ఒకవేళ నిజమైన అంటే రియల్గా మ్యారేజ్ చేసుకున్న వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, లవ్ సిచ్యువేషన్లో ఉన్న లవర్స్ అయినా, మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ దగ్గరికి అయితే మీకంటే బెటర్ పొజిషన్లో వాళ్ళు ఉంటేనే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఒకవేళ మీరు బెటర్గా ఉన్నారనుకో వాళ్ళని దొక్కేసి మీ దగ్గరికి వచ్చే పర్సన్ అండి మీ పర్సన్. మిమ్మల్ని మీకు ఎలా అయితే హార్ట్ బ్రేక్ చేశారో మీ పర్సన్ ఈ విధంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఇవన్నీ ఎలా చేసేసారో మళ్ళీ వాళ్ళకు కూడా సేమ్ సిచ్యువేషన్ కల్పించేసి థర్డ్ పర్సన్ని యూజ్ చేసుకొని థర్డ్ పర్సన్ వాళ్ళనే విక్టమ్గా చేసి చూపెట్టే టైప్ మీ పర్సన్. అంటే అక్కడ థర్డ్ పర్సన్ దగ్గర ఏం చెప్తారు తెలుసా అండి మీ పర్సన్? అంటే నేను మంచివాడినే, నా పర్సన్ మంచిది, అంటే మీరు మంచి వాళ్ళే అని చెప్పి మీ వల్లనే నేను నా పర్సన్ని కోల్పోయినా, నేను ఇంత త్యాగం చేసిన అని అక్కడ మీ పర్సన్ అయితే అక్కడ సీన్ అయితే క్రియేట్ చేసి ఆ థర్డ్ పార్టీ వారిని తొక్కేసే టైప్ అండి. అంటే జగిలింగ్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కడ ఏమైనా కానీ మీ పర్సనే తనే ఒక బాధితురాలు. మీ దగ్గర నుంచి థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్తేనేమో మీరు మీ పర్సన్ని మోసం చేసినట్టు. ఒకవేళ మీ పర్సన్కి థర్డ్ పర్సన్స్కి మోసం, ఇద్దరు ఒకరినొకరు మోసం చేసుకున్నారనుకో, అలా కూడా మీ పర్సన్కే థర్డ్ పార్టీ మోసం చేసినట్టు అండి, మీ పర్సన్ కాదు. మొత్తంగానైతే అన్యాయం అనేది మీ పర్సన్కే జరుగుతుందండి. మీ పర్సన్ ఇక అనద్దు కానీ ఏదేమైనా కానీ మొత్తంగానైతే ఎటు నుంచి మీ పర్సనే ఇద్దరికి మీకు అన్యాయం చేస్తారు, థర్డ్ పర్సన్కి అన్యాయం చేస్తారు. కానీ నాకే అన్యాయం జరిగింది అంటారండి మీ పర్సన్. అలాంటి పర్సన్ అండి మీ పర్సన్. తను మాత్రం మంచోళ్ళే, గుడ్ పర్సన్స్ అండి మీ పర్సన్ అయితే. ఇలా వచ్చింది. తను మళ్ళీ మీతోటి రీయూనియన్ అయితే కావాలని కోరుకుంటున్నారు. ఈ రీడింగ్ ఎవరికి రెజొనేట్ అవుతుందో వారు స్వీకరించండి. రెజొనేట్ కాని వాళ్ళు మీ రీడింగ్ కాదనుకోండి. ఇది కొంచెం డిఫికల్టీగా వచ్చిందండి రీడింగ్. ఈ రీడింగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you viewers, thank you subscribers, all of you, thank you once again.